జై శ్రీరామ్. రాముడు తాటకని ఎలా వధించాడు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. విశ్వామిత్రుడు రాముడితోటి ఇలా అంటాడు, తాటక ఇక్కడికి 1.5 ఆమడల దూరంలో ఉంటుంది, నీ బాహుబలంతో ఈ దుర్మార్గురాలిని వధించు అని అంటారు. అప్పుడు రాముడు వెంటనే మరో ప్రశ్న వేశాడు. మునిపుంగవ, యక్షుల బలం అల్పమైనదని అంటారు కదా, ఈమెకు ఇంత బలం ఎలా వచ్చింది అని అడగ్గా విశ్వామిత్రుడు, చాలా కాలం క్రితం సుకేతుడు అనే యక్షుడు సంతానం కోసం తపస్సు చేస్తే ఆ తపస్సుకు మెచ్చుకొని బ్రహ్మ అతడికి 1000 ఏనుగుల బలం గల కుమార్తెను ఇచ్చాడు. ఆమె ఈ తాటక. అగస్త్యుడి శాపం వల్ల ఈమె భయంకర రూపంతో మనుష్యులను తినే మహాయక్షినిగా అయ్యింది. స్త్రీ అని చూడకుండా నువ్వు ఈ దురాత్మురాల్ని వధించు అని చెప్తాడు. రాముడు అంజలి ఘటించి ఇలా అంటారు, అయోధ్యలో మనం బయలుదేరే సమయంలో తండ్రి గారు నీ మాట జవదాటవద్దని నిన్ను ఆదేశించారు. నాకు పితృవాక్య శిరోధార్యం, ఈ తాటకను తప్పకుండా వధిస్తాను అని అంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.